భగవద్గీత మొదటి అధ్యాయం అర్జున విషాద యోగము మొదటి శ్లోకం. ధృతరాష్ట్ర ఉవాచ ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేతాయుయుత్సవః మామకాః పాండవాశ్చైవ కిమకుర్వత సంజయ. తాత్పర్యము: ధృతరాష్ట్రుడిట్లు పలికెను, ఓ సంజయ, నా వారలగు దుర్యోధనాదులను పాండుపుత్రులగు ధర్మరాజాదులను యుద్ధము చేయ కుతూహలముతో పుణ్యభూమియగు కురుక్షేత్రమున ఏమి ఏమి చేసిరి? ధర్మ అనే శబ్దంతో ఈ భగవద్గీత ప్రారంభమైనది. శ్రీ వేదవ్యాస మహర్షి గీతకు మంగళాచరణం చేస్తూ ఈ ధర్మ అనే పదాన్ని ఉపయోగించాడు. భగవానుడు కూడా ధర్మస్వరూపుడు, అందువలన కూడా ఈ పదాన్ని ఉపయోగించాడు. అలాగే ధృతరాష్ట్రుడు అంటే తనది కాని రాష్ట్రాన్ని పరిపాలించేవాడు అని అర్థము. అలాగే అజ్ఞాన భావంతో ఉండే వాళ్ళందరినీ కూడా ధృతరాష్ట్రులు అనవచ్చు. ఈ భగవద్గీత శ్రవణముచే మనలో ఉన్నటువంటి అజ్ఞాన రూప అంధత్వాన్ని రూపుమాపుకొనవచ్చును. అలాగే కురుక్షేత్రము అంటే చాలా గొప్ప పుణ్య ప్రదేశము. ఇది పంజాబ్ రాష్ట్రంలో అంబాలా అను పట్టణమునకు దక్షిణముగాను, ఢిల్లీ పట్టణమునకు ఉత్తరముగాను ఇది వెలయుచున్నది. ఈ ప్రదేశంలో గతంలో బ్రహ్మదేవుడు, ఇంద్రుడు, అగ్ని మొదలగు వారు తపస్సు చేసి ఉన్నారు. అలాగే కౌరవులకు పాండవులకు మూల పురుషుడైన కురుమహారాజు కూడా ఆ స్థలంలో పెక్కు ధర్మాలు ఆచరించారు. కాబట్టి ఇలాంటి ఈ ప్రదేశాన్ని ధర్మక్షేత్రం అని కూడా పిలుస్తారు. అట్లా ఈ క్షేత్రంలో తన కుమారులు పాండు కుమారులు ఏమి చేస్తున్నారని ధృతరాష్ట్రుడు అడగటంలో, ధర్మక్షేత్రం కాబట్టి ఈ ప్రదేశంలో ధర్మం అనేది గెలుస్తుంది. అలాగే భగవానుడు శ్రీకృష్ణ భగవానుడు కూడా ధర్మాన్ని కాపాడతారు. కాబట్టి ఒకవేళ పాండుపుత్రులైన పాండవులు విజయాన్ని సాధించారేమో, లేదంటే ఒకవేళ అలాంటి ధర్మ ప్రదేశానికి వెళ్ళారు కాబట్టి కౌరవుల్లో ఉన్నటువంటి రాజ్యకాంక్ష వదిలిపెట్టి వారు సంధి చేసుకున్నారేమో అనే ఉద్దేశంతో ఇలా అడిగారు. అలాగే నావారు అని కౌరవుల్ని ప్రత్యేకంగా చెప్పడం వలన వీరు ఆత్మీయులు, కానీ పాండవులకు కొంచెం పక్షపాత బుద్ధి పాండవుల పట్ల అలా వ్యక్తమవుతుందన్నమాట. హరే కృష్ణ.